చందమామకు సంబంధించి ఒక చిన్న మొత్తం చందమామ బుక్స్ అన్నీ లేదా కథలన్నీ కూడా ఒక పెద్ద కంపెనీకి రాజమౌళి గారు చెప్పారనో, దర్శకుడు రాజమౌళి చెప్పారనో, ఒక 750 కోట్లకి అమ్మారని నేను చదివానండి ఒక చోట. Is it true?
Number తప్పు, ఉత్త చందమామ కోసంగా చేయలే వాళ్ళు. వాళ్ళకి ఇంకా చాలా దాంతో ఉన్నటువంటి ఇంటలెక్చువల్ ప్రాపర్టీ చాలా ఉందన్నమాట. అన్నీ కలిపి వాళ్ళకి ఇచ్చారు, కానీ వాళ్ళు కూడా దాన్ని వాడుకోలేకపోయారు.
ఓకే సార్, is it కొన్నది ఇండియన్ కంపెనీనా?
అది బాంబే బేస్డ్ సార్. ఇప్పుడు ఒక కంపెనీ అసలు ఇండియన్ కంపెనీ కాదు మీరు చెప్పలేరండి.
ఓ
ఎందుకంటే షేర్లు అమ్మేవాడు ఇండియాలోనే ఉండి ఉండొచ్చు, లేకపోతే కొనేవాడు.
ఓ
దాని వెనక ఎవరున్నారు అనేది మీరు చెప్పడం చాలా కష్టం అండి. ప్రపంచవ్యాప్తంగా అది కష్టమే.
ఓకే.
ఇండియాలో లిస్టెడే కాదా అంటే చెప్పగలం, లిస్టెడ్ అయితే.
అదే
ఇండియాలో రిజిస్టర్డ్ కంపెనీ కాదా చెప్పగలం.
కానీ వీళ్ళు చందమామది చాలా పెద్ద అమౌంట్కి అమ్మారు కదండి.
మరీ పెద్ద అమౌంట్ మీరు అన్నంత నెంబర్కి అసలు ఎక్కడ దగ్గరకు కూడా లేదు, అది చాలా తక్కువ అమౌంట్.
Okay okay.
కొన్నవాళ్ళు కూడా ఏం చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ విశ్వనాథ్ రెడ్డి గారు చాలా మ్యాగ్నానిమస్ పర్సన్, ఎడిటర్. దానికి nagireddy chakra pani సంచాలకులు అని ఉంటుంది, కానీ యాక్చువల్గా చూసింది విశ్వనాథ్ రెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి, nagireddy గారి అబ్బాయి.
ఓకే.
విజయ చిత్ర, వనిత, తర్వాత చందమామ మూడును. అయితే బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలామంది చేసేవాళ్ళు. కుటుంబరావు గారు, తర్వాత దాసరి సుబ్రహ్మణ్యం గారు, తర్వాత రావికొండలరావు గారు, తర్వాత ఎంఎల్ నరసింహం గారు, వీళ్ళంతా చేసేవాళ్ళు.
అవును అవును అవును.
దురదృష్టవశాత్తు ఏమైందంటే వాళ్ళ దగ్గర కూడాను డాక్యుమెంటేషన్ అంతా పోయింది. ఇది విజయ హాస్పిటల్ కట్టేటటువంటి పీరియడ్లో ఇక్కడ ఉన్నటువంటివన్నీ దాదాపుగా ప్రిజర్వ్ చేయకపోయినందువల్ల.
అదే.
సో అందువల్ల అట్లీస్ట్ మనం విజయ చిత్రాలు ఇప్పుడు 100కి 100% మన దగ్గర ఉన్నాయి. చందమామలు 100కి 100% తేగలిగాము అలా అన్నమాట.
ఓ ఓకే.
సో ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా బాల సాహిత్యం అసలు దాదాపుగా
యా,
ఎవరు ప్రిజర్వ్ చేయలేదండి. సో వాటి కోసం విడిగా ఒక ఎఫర్ట్ పెడుతున్నాం.
చాలా it's serious issue అండి అది.
డిటెక్టివ్ నావల్స్ అండి.
ఓకే.
మొదట్లో తెలుగులో రచనాభిరుచిని బాగా పెంచినవి
అవునండి.
ఈ సీరియల్ నవలలు, డిటెక్టివ్ నావల్స్ అండి.
కొమ్మూరు సాంబశివరావు గారు అలా టెంపరావు.
కొమ్మూరు సాంబశివరావు గారు, టెంపోరావు, విశ్వప్రసాద్, ఆ పీరియడ్లో దాదాపు ఒక 20 మంది ఉన్నారండి.
అవును
ఆరుద్ర రాశాడు, జీవీజీ రాశాడు, వీళ్ళందరూ కూడా రాశారు.
అవును
ఈ డిటెక్టివ్ నావల్స్ కూడా ప్రిజర్వ్ చేయలే ఎవరును.
అవును.
వాళ్ళ ఒక కవర్ పేజ్ కోసం, ఒక అడ్వర్టైజ్మెంట్ కోసం కొట్టుకుంటున్నాం మేము. అలాగే తెలుగులో శృంగార సాహిత్యం
నేను అదే ఇప్పుడు మీరు ఇవన్నీ చేస్తున్నారు కదా, ఇలా అది లిటరేచర్ అనడానికి నోచుకోకపోయినా ఈ బ్లూ ఫిల్మ్ లాంటి పాత మధు వాళ్ళ నుంచి రాసిన బోల్డ్ అన్ని అభిసారిక, రేరాణి ఇలాంటి పత్రికలు చాలా ఉన్నాయి కదండి, అవేమైనా మీ దృష్టికి వచ్చాయా?
సార్ మనం దాదాపు 3000 పుస్తకాలు స్కాన్ చేసామండి అవి కూడాను.
ఓకే.
వీటిల్లో ఇప్పుడు అభిసారిక ఉందనుకోండి, అభిసారిక ధనికొండ హనుమంతరావు గారు స్టార్ట్ చేసింది, ఆయన తర్వాత రామషా గారికి ఇచ్చాడు.
అంటే అవును
అది అసలు ఏ రకంగానూ భూత పుస్తకం అంటానికి వీల్లేనటువంటి పుస్తకం అది, మనోవిశ్లేషణ.
అవును
తర్వాత రేపు నరసింహారావు గారు పెట్టినప్పుడు అప్పటికి సమాజం అభివృద్ధి చెందిందండి, అంతేగాని పుస్తకంలో భూతేం లేదు అసలు వాటిల్లో.
అవును. ఓకే.
రేరాణి రెండు ఉన్నాయండి. ఒకటేమో మొదట్లో రవీంద్రనాథ్ గారు పెట్టినాయి, ఆలపాటి రవీంద్రనాథ్ గారు, అదే అసలు అది కూడా ఏ రకంగానూ భూత పుస్తకాలు అంటానికి వీల్లేదు.
ఆలపాటి. ఓకే.
ఆ తర్వాత వచ్చినటువంటి రమణి, రాధిక అవి అప్పట్లో భూత్ అనేటటువంటి సెన్స్ ఉండేది. ఇప్పుడు కొన్ని వారపత్రికలు చూస్తుంటే దానికంటే ఎక్కువ భూతుంది. అందువల్ల ఆ రోజుకి ఒక రకమైనటువంటి దృక్పథంతో చూశారు కాబట్టి అవన్నీ భూత పుస్తకాల కింద కనపడుతున్నాయి ఇవాళ.
అవును. మీరు మొత్తం ఇలాంటి దాన్నంతా స్కాన్ చేసి అవైలబుల్గా పెడతానండి, వెబ్సైట్లో పెడతారా?
మనం పెడతాం కొంత ఇబ్బంది ఉంటుందండి చాలా వరకు. కాకపోతే అది అలాంటివి తీసుకుని పబ్లిష్ చేసేటువంటి అదే వెబ్లో పెట్టేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేస్తాం మనం.
ఓకే.
మన ఉద్దేశం ఏంటంటే మన పేరే ఉండాలని ఎక్కడ లేదు కదా, అది ఏదైనా ప్రజలకి అందుబాటులోకి వెళ్ళాలనేది.
అవును. ఓకే.
ఇంకోటి మీరు ఇందాక అన్నారు చూడండి సాహిత్యం అని, ఏది మంచి సాహిత్యం ఏదో చెడ్డ సాహిత్యం చదివేవాళ్ళు లేకపోతే విశ్లేషకులు సమీక్షకారులు వాళ్ళు నిర్ణయించుకుంటారు సార్. ఉత్తరాలు తర్వాత పత్రికల్లో వచ్చినటువంటి రచనలు కూడా సాహిత్యం అనే రోజుల్లో మనం డిటెక్ట్ నావల్ సాహిత్యం కాదని అనటానికి ఏ రకమైనటువంటి లాజిక్ ఉంది సార్?
అవును.
అన్నీ సాహిత్యమే నా లెక్కలో కూడా. దేనికి అసలు ఆరుద్రం తీసుకోండి సార్, సినిమాల గురించి అసలు ఏం రాశాడు ఆయన? ఆయన బతికింది అన్ని సినిమాల్లోనే.
అవును.
మరి సినిమా సాహిత్యం కాదా? ఇప్పుడు ఒప్పుకుంటున్నారు.
అవును.
కానీ ఆయన రాసిన రోజుల్లో అది ఇంకా డబ్బు కోసం రాస్తే అది సాహిత్యం కాదనేటటువంటి ఒక రకమైన దృక్పథం
కమర్షియల్ యాక్టివిటీ. అవును.
సార్. కమర్షియల్ యాక్టివిటీలు 100 ఉంటాయి. ఇప్పుడు శ్రీనాథుడు కూడాను రాజుగారు డబ్బు ఇస్తేనే రాశాడు.
అవును.
సో అందువల్ల అది తక్కువ రకం రచన అని అంటానికి ఎట్లా వీలవుతుందండి?
అవును.
డబ్బు కోసం రాయలేదు కాబట్టి గొప్పది రాస్తాడని కూడా ఎక్కడ గ్యారంటీ లేదు కదా ఒక వ్యక్తి అలా.
అవును.
సో నా ఉద్దేశం ఏంటంటేనండి, అన్నీ ప్రిజర్వ్ చేయాలి, వాటిల్లో దేనికి ఏ వాల్యూ ఉందనేది చెప్పడం కష్టం. దాకా అంటున్నాను కదా మీతోటి నేను, ఒక అడ్వర్టైజ్మెంట్లో నుంచి ఏ రకమైనటువంటి సామాజికమైన జ్ఞానం వస్తుందో చూడండి.
అవును.
ఆ రోజుల్లో ఏ రకమైన మందులకి అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయి. మేజర్గా మీరు కనుక భారత్ తీసుకున్నా ఇంకోటి తీసుకున్నా మేజర్గా ఫస్ట్ మందులకండి అడ్వర్టైజ్మెంట్స్. ఇవాళ అసలు మీకు కనపడవు అవి.
అంటే ఎలాంటి మెడిసిన్ అండి?
అసలు స్త్రీలకి బహిష్టు వ్యాధులు
ఓకే. ఓకే.
ఒక ఎగ్జాంపుల్ అనమాట. చిన్నపిల్లలకి లివర్ జబ్బులకి మందులు.
అంటే జనరల్ మెడిసిన్ అంటే ఆయుర్వేదం లాంటిదా?
సార్, ఆయుర్వేదం అనేది చాలా బ్రాడ్ సబ్జెక్ట్ అండి.
అవును.
ఇది అంతా కూడాను ఎవరికి వాళ్ళు నేర్చుకుని వాళ్ళు తయారు చేసుకుని అది పనిచేస్తుందని నమ్మి 10 మందికి అమ్ముతున్నారు అప్పట్లో.
ఓకే. ఓహో!
ఇంకో ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి కొంతమంది అన్న అవి తీసుకోవడం జరుగుతుంది. సబ్బులు అమ్మేవాళ్ళు సినిమా తారల్ని వాడటం మొదలెట్టారు కొంతమంది, లక్స్.
అవును. లక్స్.
ఇప్పుడు తెలుగులో అలా మొదటి సినిమా తార ఎవరు?
దొరికిందండి మీకేమన్నా?
మీరు కూడా ప్రయత్నం చేయండి, దొరుకుతుంది. దొరకలేనిది ఏం లేదు ఊరికే.
అవును. నేను చూశానండి, కొన్ని చూశాను.
సో అట్లా ఆ రోజు సమాజాన్ని గురించినటువంటి రకరకాల హార్లిక్స్ ఆ రోజుల్లో మెమరీ పవర్ని పెంచడానికి అమ్మేవాళ్ళు వాళ్ళు.
<laughs>
ఇప్పుడు అది తీసేసి ఏదో రకంగా బలం అభివృద్ధి చెందుతుందని ఇంకోటని అమ్ముతున్నారు.
అవును.
కానీ ఏమేమైనా చివరికి అమ్ముకోవాలి, అమ్ముకోవడానికి ఏదో ఒక లేని శక్తిని చూపించాలి అందులో.
కానీ ఆ కలెక్ట్ చేసిన పాత యాడ్స్ అన్నీ కూడా మన చరిత్రను చెప్తాయండి. అది ఒక కాలాన్ని మనకి గుర్తు చేస్తాయి అవి.
చెప్తాయి కరెక్ట్గా. అవును, అవి ఆ తర్వాత ఎందుకు పోయినాయి అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు లైక్ గ్లాక్సో పిల్లల పాలపొడి,
చూడాలి. అవును.
అసలు ఒక 30 ఏళ్ళ నుంచి మీకు అసలు పాలపొడిలో అడ్వర్టైజ్మెంట్ అనేది లేదు.
అవును.
దానికి కారణం ఏంటి?
ఓకే.
రెండు, అసలు ఎలా వచ్చింది, ఎలా పోయింది. సో ఏది సాహిత్యం అనేది చెప్పడం
ఓకే.
అసలు ఆ ప్రశ్నే తప్పు అనుకుంటాను నేను. ఏ మంచి సాహిత్యం, చెడ్డ సాహిత్యం, ఇంకోటి ఆ అడ్జెక్టివ్స్ వ్యక్తులు నిర్ణయిస్తారు.
ఓకే.
ఇప్పుడు ఒక ఆయనకి చౌడప్ప శతకం నచ్చచ్చు, ఇంకోళ్ళకి అదే బూత్ కింద కనపడచ్చు.
అవును.